The Guntur two wheeler mechanics welfare association Vikas hospital వారి ఆధ్వర్యంలో గుంటూరు టౌన్లో ఉన్న మెకానిక్ సోదరులకు ఈరోజు ఉదయం 10 గంటల నుండి వికాస్ హాస్పిటల్లో మెకానిక్లకు ఉచితంగా కిడ్నీ మరియు లివర్ పరీక్షలు ఉచితంగా చేస్తున్నారు. ఈ అవకాశాన్ని మెకానిక్ సోదరులు తప్పక వినియోగించుకోవాలని కోరారు.
ఈరోజు మన గుంటూరు టౌన్లో ఉన్న మెకానిక్ సోదరులందరూ వికాస్ హాస్పిటల్కి వచ్చున్నారండి. దేనికోసం అంటే వీరి కిడ్నీ, ఇవాళ కిడ్నీ డే కాబట్టి కిడ్నీ అవగాహన సదస్సు పెట్టడం జరిగింది మన మెకానిక్ల కోసం. దానికోసం మేమందరం గుంటూరు టౌన్లో ఉన్న మెకానిక్స్ అందరూ ఇక్కడే ఉన్నాం. ఈరోజు ఒక 1000 రూపాయలు అయ్యే టెస్టులు కూడా వీళ్ళు మాకు ఫ్రీగా చేస్తున్నారు వికాస్ హాస్పిటల్ వాళ్ళు. ఇది వచ్చేసి మన గుంటూరు టౌన్లో కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళే రోడ్లో రమేష్ హాస్పిటల్ పక్కన ఉంది ఇది. ఇదంతా చూస్తున్నారు కదా, క్రౌడ్ చూస్తున్నారు ఇక్కడ అంతా. అమరు బెస్ట్ అటు కూడా ఒకసారి అటు వెళ్దాం పోదాం. ఈయన మన వెంకటేశ్వరరావు గారు జాయింట్ సెక్రటరీ గారు, మాజీ ట్రెజరర్ పేరేంది బాలకృష్ణ, మీరావళి గారు, శ్రీకాంత్.
మన శ్రీకాంత్ గారు ఈ టౌన్కి వర్కింగ్ ప్రెసిడెంట్. ఈసా మేస్త్రి గారు vice president the Guntur two wheeler mechanics welfare association. ఉధర్ జాయింగే బే.
మనకి ఏడ పడతాయి?
మన ఖమరుద్దీన్ మేస్త్రి గారు జాయింట్ సెక్రటరీ మరియు ప్రచార కార్యదర్శి. ఇతను అసోసియేషన్ కోసం అహర్నిశలు శ్రమపడతానే ఉంటాడు. ఏదన్నా అసోసియేషన్ వాళ్ళు ఏదైనా చేయకపోతే అసలు ఏంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. మన అసోసియేషన్కి మాత్రం అభివృద్ధి కోసం మాత్రం చాలా తోడ్పడుతూ ఉంటాడు ఇతను.
ఇటు కూడా
ఈయన డొంక రోడ్డు గౌస్ మేస్త్రి గారండి. ఈయన డొంక రోడ్లో ఉన్న అందరినీ మన the Guntur two wheeler mechanics welfare అసోసియేషన్లో ఆ డొంక రోడ్ కుర్రాళ్ళందరినీ చేర్పించడం జరిగింది. షరీఫ్, ఈయన మన షరీఫ్ మేస్త్రి గారు ఇప్పుడు ఫామ్లో ఉన్న మేస్త్రి గారు ఇతనే. బాగా ఫామ్లో ఉన్నారు ఇప్పుడు. అందరితో తిరుగుతూ అన్ని ఊర్లు తిరుగుతూ మొన్న కడప రాజంపేట మొత్తం చుట్టేసి వచ్చారు ఈయన.
నేను పైన షర్టు, పైన షర్టు.
ఏపీ టూరిస్ట్ భాస్కరం. ఈయన మన మాజీ సెక్రటరీ పరమేశ్వర మేస్త్రి గారు. నాతో పాటు నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మేము ఇద్దరం కలిసే పనిచేసాం ఈ అసోసియేషన్కి. నేను ప్రెసిడెంట్గా ఉన్నాను, పరమేశ్వర మేస్త్రి ఉన్న సెక్రటరీగా సేవలు అందించాడు అసోసియేషన్ కోసం.
బాగా వండర్ఫుల్ చేశారు.
మన జగదీష్ గారు నగరంపాలెం మేస్త్రి గారు అటు వెళ్దాం. ఈయన మళ్ళీ మేస్త్రి గారు అని చెప్పి జిల్లా ట్రెజరర్గా చేశారు.
టూ టౌన్
ప్రస్తుతం ఇంతకుముందు నా అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. మా మంచి మిత్రుడు అనమాట. ఎక్కడికైనా వెళ్ళాలంటే స్టేట్లో పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఈయన మన గోరే యూత్ కుర్రోడు.
గోరె మేస్త్రి యూత్ కుర్రోడు ఉరికెత్తుతుంటాడు.
బండి మాత్రం గిరగిర గిర తిప్పేస్తాడు. మనిషి ఇలాగే ఇంతే ఉన్నాడు. బండి ఇచ్చామంటే మాత్రం గిరగిర తిప్పేస్తాడు.
బండి లేదా? రజాక్
రజాక్
టూ టౌన్
2 టౌను మన డివిజన్ ప్రెసిడెంట్ మన కుమార్ మేస్త్రి గారండి. ఈయన ఎల్ఎంఎల్ కుమార్ అంటారు. ఎల్ఎంఎల్ బళ్ళే చేసేవాడు ఇతను. మేస్త్రి సాంబయ్య మేస్త్రి, జాగీర్ గారు, పూర్ణ మేస్త్రి, చెప్పు నరసింహారావు, ఈ దర్యావలి.
ఓకే, ఈయన మన నాసేటర్ ప్రసాద్ మేస్టర్ అంటామండి. ఇది ఫస్ట్ డివిజన్. ఫస్ట్ డివిజన్లో మొత్తం ఏది చేరువేయాలన్నా జనాలకి, మెకానిక్లకి మన ప్రసాద్ మేస్త్రి గారే ముందుంటారు. ప్రసాద్ మేస్త్రి గారి ఈ ప్రోగ్రామ్ గురించి మీరు ఏమైనా మాట్లాడతారా?
మరి టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్కి ధన్యవాదములు. మరి vikaas hospital వారు మెకానిక్లు ఇబ్బందులు తెలుసుకొని వారి యొక్క సాధక బాధలు అర్థం చేసుకొని వారి యొక్క హెల్త్ గురించి విషయాలు తెలుసుకొని వారు ఒక కార్డు మెకానిక్లు ఇవ్వటానికి సిద్ధపడ్డారు. ఏదైనా హాస్పిటల్ చూపించుకోవడానికి వస్తే దానిలో రాయితీ కల్పిస్తామని మెకానిక్లకి చెప్పడం జరిగింది. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలా ముందుకు రావడం అనేది మాకు కొంచెం దానిలో ఆర్థిక సహాయం అంటే హెల్త్ పరంగా ఆర్థిక సహాయం చేసే విధానికి ముందుకు వచ్చినందుకు ఆ vikaas hospital వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, thank you Prasad గారు. ఈయన బుడే మేస్త్రి అని చెప్పి మన 1వ డివిజన్ ప్రెసిడెంట్ అండి. ఇతను కూడా ఈ ఐడి కార్డ్స్ కానివ్వండి, అసోసియేషన్కి సంబంధించిన ఏ పనైనా కానీ చేయటంలో ముందుంటారు. బుడే గారు, ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ గురించి మీకు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
నమస్తే మేసి గారు. ముందుగా మనం మాట్లాడుకోబోయేది vikaas hospital గురించి. Guntur two wheeler mechanic welfare association తరఫున మా ఏ రోజు పని ఆయిల్ పూసుకుంటూ ఉంటాము, అదే ఆయిల్ చేతులతో అన్నం తింటూ ఉంటాము. అట్లాగే వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుంది ఏందా అని ముందుగా వికాస్ వాళ్ళకి హెడ్స్ ఆఫ్ అండి. ఈరోజు మనకి ఈ కార్యక్రమం చేపట్టి మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా బ్లడ్ టెస్టులు ఏదన్నా ఉంటే వాళ్ళకి హెల్త్ కార్డులు ఇష్యూ చేసినందుకు వీళ్ళకి Guntur two wheeler mechanic welfare association తరఫున పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you sir.
కరో మన శ్రీకాంత్ అండి, working president the Guntur two wheeler mechanics welfare అసోసియేషన్కి. ఏ సమస్య ఉన్నా, ఏదైనా ప్రెసిడెంట్ పని చేయకపోయినా, సెక్రటరీ పని చేయకపోయినా ముందుగా లేచి ఏందా మీరు పని చేయట్లేదా అనే మనిషి మన శ్రీకాంత్. అందరికీ ఎవరు నేనైనా కానివ్వండి, స్టేట్లో ఉన్న ట్రెజరర్ కానివ్వండి, ఇటు నంబూరు మేసి గారు కానివ్వండి, ఎవరినైనా కానీ ప్రశ్నించే ఇది మన శ్రీకాంత్ మేసి గారికి ఉంది. ఆ శ్రీకాంత్ మేసి గారు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టారు కదా vikaas hospital వాళ్ళు, దాని గురించి రెండు ముక్కలు మాట్లాడండి.
మేసీలందరికీ నమస్కారం అండి. ఈ ప్రోగ్రాం ఇంత విజయవంతం కావడం కారణం మా ప్రెసిడెంట్ గారు, మా సెక్రటరీ గారు, జిల్లా ప్రెసిడెంట్ అయిన నంబూరు మేసిరి గారు, స్టేట్ ట్రెజరీ అయిన జుబేర్ మేసిరి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అంతా విజయవంతం కావాలని కోరుకుంటున్నాము. Thank you.
మీ అందరి కోసం హెల్త్ కార్డుని ఇష్యూ చేయాలనుకుంటున్నాము. హెల్త్ కార్డులో రాయితీ ఉంటుంది. మీరు కన్సల్టేషన్కి వచ్చినప్పుడు దాంట్లో నుంచి 50% మీకు రాయితీ లభిస్తుంది. మీ అవసరమై మీరు జాయిన్ అవ్వాల్సి వస్తే, అలాంటి పరిస్థితి మీకు రాకూడదని కోరుకుంటూనే, ఒకవేళ అవ్వాల్సి వస్తే అందులో మీకు 25% రాయితీనివ్వబడుతుంది. ప్రతి టెస్ట్ కూడా మీకు మీ కుటుంబానికి 20% రాయితీనివ్వడం జరుగుతుంది. ఈ రోజుకి ప్రతి పరీక్ష, ఎక్స్రే చికిత్సలు, కన్సల్టేషన్స్ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉచితంగా ఇవ్వబడుతుంది. ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.